హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది పుత్తూరు నుంచి ఒక పదిహేను పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న కైలాసకోన వాటర్ ఫాల్. ఈ వాటర్ ఫాల్ గేట్ దగ్గర అయితే మనం ఉన్నాము. ఈ గేట్ దగ్గర ఎంట్రన్స్ టికెట్ మనిషికి పది రూపాయలు మాత్రమే తీసుకుంటారు. ఇక్కడ వాటర్ ఫాల్తో పాటు కైలాసనాథుడిది అంటే శివాలయము, శివపార్వతులకు సంబంధించిన చిన్న గుడి కూడా వాటర్ ఫాల్ పక్కనే ఉంటుంది. ఇక్కడ స్థల పురాణం కూడా చాలా చక్కగా వివరించారు. ఇచ్చిన టికెట్ నేను ఒకసారి చూపిస్తున్నాను. ఇట్లా ఇక్కడ ఉన్న విశేషాలు ఏంటి, ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్ గురించి, ఇక్కడ చరిత్ర గురించి ఇక్కడ చాలా విషయాలు అయితే ఉంటాయి. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ ఫాల్ పడుతూనే ఉంటుంది. ఇక్కడ రకరకాల తినుబండారాలు, హోటల్సు, రిసార్ట్స్, బోల్డ్ అని వసతులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఏ రోజైనా ఇక్కడ చేరుకోవటానికి అవకాశం ఉంది. వాటర్ ఫాల్ కూడా దారికి పక్కనే ఉంటుంది. వెహికల్ పార్క్ చేసి ఎక్కువ దూరం కూడా నడవాల్సిన పని లేదు. ఏ వయసు వారైనా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఏ వయసు వారైనా వెళ్ళగలిగే మంచి విహారయాత్రా స్థలము ఈ కైలాస కోన వాటర్ ఫాల్. అద్భుత.